ఆఫ్ ఆల్ Arjun సార్కి thanks, because ఈ సాంగ్ లాంచ్ ఎలా చేద్దాము అనుకున్నప్పుడు, ఒక చిన్న విలేజ్ అట్మాస్ఫియర్లో చేద్దామని అనుకున్నప్పుడు ఇట్లా గద్దర్ సార్ వాళ్ళ వైఫ్ విమలమ్మ గారిని పిలుద్దామని ఆయన సార్ థాట్. యాక్చువల్లీ ఈరోజు మీరు రావడం చాలా హ్యాపీ అమ్మ.
Thank you.
And వెన్నెల గారు కూడా, మీరు కూడా. అండ్ ఇక్కడ ఉన్న folk like original folk songs పాడేవాళ్ళు వీళ్ళు యాక్చువల్లీ. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మేము చేసింది కూడా ఒక ఫోక్ సాంగ్ కాబట్టి వీళ్ళందరినీ ఇలా పిలిచి ఇట్లా చేయడం, and thank you sir for this wonderful idea thought. And సార్తోని work చేయడం చాలా happy and is so passionate. ఇప్పుడు చెప్పారు కదా, ఒక్కొక్క లిరిక్ కూడా ఆయన ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఆయనకి అన్ని లాంగ్వేజెస్ ఫిలిం చేశారు కాబట్టి ఆయనకి అన్నిట్లో పట్టు ఉంది ఆ లాంగ్వేజ్లో. So every lyric, every word, every line ఆయన చూసుకొని, ఆయన థింక్ చేసి, సెలెక్ట్ చేసి, ఆయన ఓకే చేసిన తర్వాతనే పాడించాం.
అయితే అట్లనే నీ పాటకు ఆడిపించింది కూడా వర్మ ఉన్నదిగా ఈడ. వర్మనే సెలెస్కేన్ ఎందుకు చేసుకురు సార్? కొలాసన.
ఈ అమ్మాయి గురించి చాలా విన్నాను, చాలా బాగా చేస్తుంది, choreography బాగా చేస్తుంది అని పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ నుంచి, ఈవెన్ ఇది పుష్ప సినిమా డైరెక్టోరియల్ టీమ్ వాళ్ళు బాగా అప్రిషియేట్ చేశారు అమ్మాయిని, చాలా బాగా చేస్తుంది, మీరు పెట్టుకోండి అమ్మాయిని. తర్వాత రీల్స్ అంతా వస్తుంది కదా, చూస్తుంటావు కదా రీల్స్లో తను చాలా dance చేస్తుంది అమ్మాయి కూడా.
అవును,
సో చూసి మనకి ఈ అమ్మాయి అయితే బాగుంటుంది పాటకి అని చెప్పి పెట్టుకున్నాం వర్మని.
మంచిగా చేపించిన చూసిన మీడియోలు ఇట్లా ఇంతమందిని టీమును ఒక్కతానికి చేసి ఒక స్పెషల్గా ఫల్టీగా వీళ్ళందరినీ సెలెక్షన్ చేసి ఒక మంచి సీతాపయనం అని మంచి సినిమా, కుటుంబం మొత్తం కూర్చొని కలిసి చూసే సినిమా. గింత కూడా మురికి ముచ్చట్లేవు, ఏం లేవు, అంతే కదా సార్?
అంతే కదా.
అందులో ఏం లేవు, ఎప్పట్లాకనే ఆయన బ్రాండ్కి తగ్గట్టే మంచిగా తీసిన. అందుకే చుట్టాలను
చిన్న చిన్న బిడ్డల నుంచి వయసు అయిన వాళ్ళ వరకు చూడొచ్చు. ఒక పాజిటివ్, ఫుల్ పాజిటివిటీ ఉండే సినిమా ఇది. కొంచెం కూడా ఈ డబుల్ మీనింగ్లు ఇలాంటివి అస్సలు ఉండవు సినిమాలో.
మంచిగా తీసి
It's very very positive film.
అందుకోసానికి మన చుట్టాలను పెద్ద మనుషులను పిలిచేటప్పుడే ఆలోచన చేసి ఈ పాటకు మంచి సినిమాకు వీళ్ళైతేనే బాగుంటుందని పిలిచిరమ్మ. సీతా పయనం పేరోలేనే సినిమా కూడా ముద్దుగా ఉంటుంది. మీ చేతులతోని ఆ పాటను లాంచ్ చేయాలమ్మ.
అయిపోయింది.
ఏ ఊరు వెళ్తావే పిల్ల సార్ లాంచ్ చేద్దామా సార్?
చేద్దామా?
అమ్మా, thank you. మీ ఆశీర్వాదం.
పాట చాలా బాగుందండి.
బాగుందా?
బాగుంది. సక్సెస్ కావాలనేసి నా కోరిక.
ఓకే మా,
బాగుంది పాట.
Thanks మా, thank you so much, thank you వచ్చినందుకు అందరికీ
Thank you అండి.
Thank you అందరికీ.
అందరికీ చాలా thanks.
Thanks sir.
కాదన్నట్టు ఈ జానపదాల ముచ్చట ఇప్పుడు ఆగస్టులో రాబోయే ఈ సినిమాకు అందరి ఆశీర్వాదం కావాలి. ఈడున్న పెద్దోళ్ళు అందరిది, చూసేటోళ్ళు అందరిది ఆశీర్వాదం కావాలి. టాకీస్లకు ఆగస్టులో వస్తున్నది, ఓకేనా? మీరు కూడా పాటలు విని మంచిగా రింగ్ టోన్లు, రీల్స్ అన్నీ చేసుకోండి ఇక. <laughs>